క్రైస్తవ కుటుంబం అనడానికి మన కొలమానం ఏంటంటే ఇంటిలో మనిషికి ఒక బైబిల్ ఉంటది. అది నువ్వు క్రైస్తవుడని ఎలా చెప్తున్నావు అంటే మా ఇంట్లో ఐదుగురు ఉంటే అంటే 7 బైబిల్ ఉన్నాయండి, అది మేము క్రైస్తవులం. ఇంకా ఏంటి నువ్వు క్రైస్తవుడు అనడానికి నీ కొలమానం ఏంటి? నువ్వు చూపించే కొలబద్ద ఏంటంటే బైబిల్ మాత్రమే కాదు, కానీ ఇంకా ఏం చూపిస్తావు అంటే ఇంటి పైన ఒక సిలువ, గోడల మధ్యలో సెల్ఫుల మధ్యలో ఒక సిలువ, గోడల పైన వాక్యాలు. ఇది మనం చూపించే కొలమానం. ఇంకా మనం చూపించే కొలమానం ఏంటంటే ఇంట్లో ఒకరికి ఖచ్చితంగా బైబిల్లో ఉన్న భక్తుల పేర్లు ఉంటాయి. మగవాళ్ళకైతే ఏదో పేతురనో యాకోబనో ఇంకా ఏదో, ఆడవాళ్ళకైతే మరియమ్మనో మార్తమ్మనో లూదియానో ఎస్తేరనో రూతు అనో ఇలాంటి పేర్లు. ఏంటయ్యా నీ కుటుంబం క్రైస్తవ కుటుంబం అంటే? అవును, ఎలా చెప్తున్నావు? చూడు సిలువ, చూడు వాక్యాలు గోడల మీద, చూడు మా ఆవిడ పేరేంటి తెలుసా? రూతమ్మ, మరియమ్మ, ఎస్తేరమ్మ, ఇంకా ఏదో అమ్మలన్ని పేర్లు చెప్పుకుంటూ వెళ్తారు. ఇది కాదు క్రైస్తవ కుటుంబానికి కొలమానం. గోడల మీద వాక్యం పెట్టుకోవద్దని నేను చెప్పట్లేదు, యేసుక్రీస్తు ఈ గృహమునకు అధిపతి అని చెప్పుకోవద్దని నేను చెప్పట్లేదు. కానీ క్రైస్తవ జీవితానికి, క్రైస్తవ కుటుంబానికి కొలమానం ఏంటంటే ఇంటి మీద సిలువ ఉంది కాబట్టి ఇది క్రైస్తవ కుటుంబం అంటే తప్పు. ఇంటిలో గోడల మీద వాక్యాలు ఉన్నాయి కాబట్టి మాది క్రైస్తవ కుటుంబం, దేవుని ఆశీర్వాదాలకు మేము నిలయం అని అంటే మాత్రం తప్పు. ఏంటి కొలమానం క్రైస్తవ కుటుంబానికంటే యేసుక్రీస్తు ఈ గృహానికి అధిపతిని పెద్దగా రాయడం కాదు, పెద్ద సిలువ ఏదో చెక్కించుకోవడం కాదు, ఇది కాదు. అది ఉండొద్దు అని చెప్పట్లా, అది కొలమానం కాదు. భక్తి జీవితం క్రైస్తవ కుటుంబానికి కొలమానం, భయభక్తులు కలిగిన జీవితం క్రైస్తవ కుటుంబానికి కొలమానం, దేవుని సమాధానం క్రైస్తవ కుటుంబానికి కొలమానం.